Hello everyone, TSPSC నుంచి ఇంకో అప్డేట్ వచ్చింది. అప్డేట్ దేని గురించి అంటే GRL rank, general ranking list అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏ పోస్టులు అంటే accounts officer ULB, junior accounts officer ULB and senior accountant in municipal administration and urban development department. దీంట్లో ఈ పోస్టులకు అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి general rank, hall ticket number, total marks వచ్చేసి 300 అండ్ కోటా అన్ని స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ జోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. టోటల్గా చూసుకుంటే మనకు 12,186 ర్యాంకులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా 12,186 మెంబర్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది, అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ప్లేస్ చేయడం జరిగింది. లీస్ట్ కట్ ఆఫ్ వచ్చేసరికి 61.025, ఫీమేల్ ఎస్సీ అక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ ఎవరైతే ఈ ఎగ్జామ్ అటెంప్ట్ ఇచ్చారో జనరల్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 32. ఓకే, ఎవరైతే ఈ ఎగ్జామ్ ఇచ్చారో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో లిస్ట్ అయితే రిలీజ్ అయింది. ఒకసారి మీ హాల్ టికెట్ నెంబర్ చెక్ చేసుకోండి. హాల్ టికెట్ నెంబర్ కొట్టి మీ మార్క్స్ ఎన్ని అనేది, మీ ర్యాంక్ ఎంత అనేది చెక్ చేసుకోండి. పీడిఎఫ్ కావాలంటే డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ టాప్లోనే ఫస్ట్లో కనబడుతుంది రీసెంట్ అప్డేట్లో. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని మీ ర్యాంక్, మీ మార్క్స్ అయితే చెక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాసి ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.